హలో hindupur, నేను మీ shanvi Telugu Pilla.
ఇంకా బాగుంది.
ఆహా ఏమి రుచి అనరా మై మరచి. ఏంటి పాట అనుకుంటున్నారా? ఇక్కడ ఒక్కసారి తిని చూడండి, మీరు కూడా అలాగే పాడతారు.
నేను ఫస్ట్ నీ పాట ఆపి ఆ పేరు ఏంటో చెప్పక్క.
చెప్తా చెప్తా ఆగు, అక్కడికే వస్తున్నా. ఇది ఎక్కడో కాదు, మన హౌసింగ్ బోర్డ్ పార్క్ ఉంది కదా, దాని ఆపోజిట్ ఈ shop. Shop name Mister Unique Super Sandwich. ఇక్కడ ఏమేమి దొరుకుతాయో ఒక్క లుక్ వేయండి. అబ్బబ్బబ్బా, అన్ని ఐటమ్స్ సూపర్ ఉన్నాయి కదా.
ఆనక యమ్మీ యమ్మీ.
తీసుకుంటే ఇంకా బాగుంది.
ఓకే గైస్, మీరు ట్రై చేయండి. Bye Bye.
bye.